హలో ఎవ్రీవన్, చూస్తుంటే నోరు ఊరిపోతున్నాయి కదండి అప్పాలు. సో ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక 1 కప్ ఆఫ్ వీట్ ఫ్లోర్ అంటే గోధుమ పిండి తీసుకోవాలండి. అదే కప్పుతో ఒక కప్పు గోధుమ నూక కూడా తీసుకోవాలి. తీసుకొని దాంట్లో కొంచెం ఒక పించ్ ఆఫ్ అనమాట, కొంచెం సాల్ట్ వేసుకోండి. దాంట్లోకి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. చక్కగా అన్నీ కూడా కలుపుకొని ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలుపుకొని పక్కన తీసి పెట్టుకోండి. సో ఈలోగా మనం మిగతా ప్రొసీజర్ ఏంటనేది చూద్దాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో మీరు ఏ కప్పుతో అయితే పిండి నూక తీసుకున్నారో అదే కప్పుతో 2 cups, 2.5 cups water తీసుకోవాలి. ఏ కప్పుతో తీసుకున్నారో పిండి ఆ కప్పుతోనే 2.5 కప్ వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్ మరుగుతున్నప్పుడు దాంట్లోకి అదే కప్పుతో 2 కప్పుల బెల్లం పౌడర్గా చేసుకొని లేదా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అలా వేసుకొని బెల్లం మొత్తం కూడా కరిగేటట్టు, కరిగినంత వరకు కూడా కలుపుకొని బెల్లాన్ని మొత్తాన్ని కూడా కరిగించుకోవాలి. పాకం తీయవలసిన అవసరం లేదండి, బెల్లం కరిగిపోతే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా మొత్తం బెల్లం కూడా కరిగిపోయి అలా చక్కగా ఉడికినట్టు అయితే మనం దాంట్లోకి ఏం చేయాలి అంటే, మనం కొంచెం మీకు కావాలి అంటే టేస్ట్కి అడిషనల్ టేస్ట్ యాడ్ చేయడానికి కొంచెం ఎండు కొబ్బరి యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇష్టం లేదు అంటే స్కిప్ చేసేవచ్చండి, ఇదైతే ప్యూర్లీ ఆప్షనల్ అనమాట. తర్వాత అది అయిపోయాక దాంట్లోకి మనం పిండి పక్కన తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకుంటూ మనం ఉప్మా అయితే ఎలా కలుపుకుంటామో అలానే, లేదా మనకి వినాయక చవితి రోజు పప్పు ఉండ్రాలు ఎలా చేసుకుంటామో అలానే ఉండ కట్టకుండా మొత్తం కూడా కలుపుకోవాలండి. సో మొత్తం కూడా కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టు నెమ్మదిగా మొత్తం ఉండలు కట్టకుండా మొత్తం కలిపేసుకోవాలండి. మొత్తం కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి దానిపైన మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన తీసి పెట్టుకోండి. 10 నిమిషాలు అయిన తర్వాత అది చల్లగా అయిన తర్వాత దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని మొత్తం కలుపుకోండి.
ఇలా మొత్తం కలుపుకున్నాక చల్లగా అయిన తర్వాత దాన్ని ఇలా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముద్దలు తీసుకొని అప్పాల్లా చేసుకోవాలి అండి. అయితే వీటిని మరీ పెద్ద పెద్ద ముద్దలు తీసుకొని చేసేస్తే అప్పాలు అనేవి మనం వేయించినప్పుడు అరిసిల్లారే అనమాట, పైన ఫ్రై అయిపోతాయి, లోపల ఫ్రై అవ్వదు. అలా అందుకని చిన్న చిన్నవి చేసుకోండి మీరు, అప్పుడే మీకు చేయడానికి వీలుగా ఉంటుంది. అయితే అవి చేస్తున్నప్పుడే మీరు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయితేనే ఇవి బాగా కుక్ అవుతాయండి. ఆయిల్ బాగా మరిగాక మీరు ఏం చేస్తారంటే వాటిని వేసేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, ఎందుకంటే తొందరగా అవి నల్లగా అయిపోతాయండి, పైన వేగిపోతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉండిపోద్ది అనమాట. అలానే ఆయిల్ వేగకపోయినా అవి ఫ్రై అవ్వవు. సో ఆయిల్ వేగాక మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. సో అవి ఫ్రై చేసేటప్పుడు తొందర పడకుండా, మీకు అరిసెలు చేసే అలవాటు ఉంటే తెలుస్తుంది, టూ సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్. తినడానికైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే భలే ఉంది. నేనైతే హనుమాన్ జయంతికి అప్పాలని చెప్పి ప్రసాదంగా పెట్టాను. మీరు కూడా చేయండి. తినడానికైతే చాలా బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి, అన్నీ సరిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగో హెల్తీ ఫుడ్డేనండి. మీకు నచ్చితే మాత్రం ఒకసారి లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా మంచి యూస్ఫుల్ వీడియోలు ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా వీడియోని షేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ప్లీజ్.